నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలను నమ్మిన తెలంగాణ ప్రజలు అరగోసలు పడుతున్నారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటాకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు మండల పరిధిలోని మత్సగిరి లక్ష్మి నరసింహస్వామి దేవస్థానం వేములకొండ గుట్టూరు నుండి శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్ నగరంలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించనున్న రజతోత్సవ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణ బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బూర్గు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో చేపట్టిన మహాపాదయాత్ర ప్రారంభానికి ముఖ్య అతిథిగా వచ్చేసి పాదయాత్రను ప్రారంభించి మాట్లాడారు కార్యక్రమంలో డిసిసిబి మాజీ అధ్యక్షుడు గోంగిడి మహేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేలు పైల శేఖర్ రెడ్డి గాదరి కిషోర్ కూసుగుంట్ల ప్రభాకర్ రెడ్డి బూడిద బిక్షమయ్య గౌడ్ బీఆర్ఎస్ డీల అధ్యక్షుడు కంచెల్ల రామకృష్ణారెడ్డి జానీ తదితరులు పాల్గొన్నారు జగదీశ్వర తెలంగాణ పాట స్టార్ట్ చేసుకో అందించిన నాయకుడు కేసీఆర్ గారు దురదృష్టవశాత్తు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకొని సంవత్సరం కాకముందే ఇవాళ ఏ రకంగా బాధపడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం ప్రజలందరూ ఇవాళ కేసీఆర్ వైపు ఎదురు చూస్తున్నారు కేసీఆర్ ఉంటే బాగుండేది పొరపాటు చేసినామని చెప్పి ఓట్లేసిన వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటున్నారు వాళ్ళే ముందుకొస్తున్నారు వాళ్ళే రోధిస్తున్నారు ఇవాళ కాలు ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అని చెప్పి బాధపడే వాళ్ళు ఏదైనా కష్టం వస్తే అయ్యో దేవుడా అని చెప్పి పలకరించే వాళ్ళు తలుచుకునే వాళ్ళు ఇవాళ ఎవరికి ఏ బాధ వచ్చినా అయ్యో సారు ఎక్కడున్నో కేసీఆర్ సార్ నువ్వే కావాలి మళ్ళీ నువ్వే రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్న సందర్భంలో జరుగుతున్న సభ ఇది టీఆర్ఎస్ పార్టీ రచితోత్సవ సభ ఇరవై జరుగుతున్న సభ కాబట్టి ప్రజల్లో ఒక ఉత్సాహం ఉంది ప్రతి పరిస్థితులలో కూడా అసలు చేరుకోవాలని తాపత్రయం కనబడుతుంది మరి ఇటువంటి పరిస్థితులలో వాహనాలు దొరికే పరిస్థితి లేదు ప్రజలు అనుకున్న స్థాయిలో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పదిహేను ఇరవై ముప్పై వేల మంది కూడా ప్రజలు సిద్ధంగా పోవడానికి కానీ అనుకున్న పద్ధతుల్లో వాహనాలు లేవు ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి అయినప్పటికీ కూడా ప్రజల్లో ఉన్న ఆకాంక్షలు వ్యక్తి కేసీఆర్ గారు చెప్పిన నా పద్ధతుల్లోనే మేము నడుస్తామని చెప్పి మరొకసారి స్ఫూర్తి విధంగా ఈ రోజు ఈ పాదయాత్రను మేములకు మత్స్య మత్స్యగిరి లక్ష్మేశ్వర స్వామి ఆలయం నుంచి యాదగిరిగుట్ట యాదగిరి నరసింహ స్వామి ఆలయం వరకు చేరుకుంటామని చెప్పి రోజుల పాదయాత్రను ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది ఈ సందర్భంగా పాదయాత్రలో పాల్గొంటున్న విద్యార్థి వ్యవసాయం గల నాయకులందరికీ కూడా ఈ భవనగిరి జిల్లా కమిటీ ద్వారా మన రోజు తీసుకొని ముందు నడుస్తున్నారు వీళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా తప్పకుండా మీ స్ఫూర్తి తెలంగాణ అంత ఉపయోగపడుతుంది తెలంగాణ ప్రజలందరికీ కూడా సభ పిల్లల ఉత్సాహాన్ని మరింత దిగ్గురు చేస్తుంది అని చెప్పి తెలియజేస్తూ వారందరికీ కూడా నిర్ణయం తెలియజేస్తాను